రాముడు అడవికి వెళ్ళడానికి కారణం ఎవరు? కైకేయి. ఆవిడ్ని చాలామంది తిట్టారు. కైకేయి, నువ్వు క్రూరురాలివి, నీకు గుండె లేదు, నీది రాతి గుండె. భర్త గారు దశరథుడు, ఏమాయ్ నేను చచ్చిపోతానోయ్ అన్నాడు ఆయన. పోతే పోయా అన్నాడు. నువ్వు పోతే పోయా, కానీ నువ్వు ఇచ్చిన ప్రామిస్ మాత్రం పోవడానికి వీల్లేదు సుమా అంది ఆవిడ. కైకమ్మ రాముణ్ణి అడవికి నిర్బంధంగా పంపించింది అని అందరూ తిట్టారు. దశరథుడు తిట్టాడు, మంత్రులు తిట్టారు, ప్రజలు తిట్టారు. చివరికి ఎవడి కోసం తను రాముడు అడవికి వెళ్ళాలి అని కోరిందో, ఎవరి కోసం? వాళ్ళ అబ్బాయి భరతుడి కోసం. ఆ భరతుడు కూడా తల్లిని చూసి, ఛీ, నిన్ను నేను నా తల్లిగా అంగీకరించలేను అన్నాడు ఆయన. అంతేకాదు, ఇప్పుడే నేను నీ తల తీసివేసి ఉందును, కానీ అది అయిన తర్వాత నేను మళ్ళీ అడవికి వెడతా, రాముణ్ణి రిక్వెస్ట్ చేస్తా, వాపస్ తీసుకొస్తా, రాజ్యం మీద కూర్చోపెడతా. కానీ రాముణ్ణి నేను ఫేస్ చేస్తే ఆయన నన్ను చూడగానే, ఛీ మాతృఘాతకుడా, తల్లిని సంహరించి వస్తావా అని నన్ను నా మొహం చూడ్డు, అందుకు నిన్నేం చేయకుండా వదిలేస్తున్నాను పో అన్నాడు ఆయన. తల్లి కనుక వదల్లేదట, రాముడి ప్రేమని కోల్పోతాననే భయంతో తల్లిని వదిలిపెట్టాడు ఆయన. అంటే ఏ కొడుకు కోసం ఆవిడ కోరిందో ఆ కొడుకు కూడా చివరికి దాన్ని ఇష్టపడలా. అయినా ఆవిడ వెనక్కి తిరగల. ఆవిడ చేసిన పని మంచిదా చెడ్డదా అని మనం అనుకుంటాం, చెడ్డదని మనం అనుకుంటున్నాం. కానీ రాముడు అనుకోలా. రాముడు ఎప్పుడు కైకమ్మ గురించి ఒక్క చెడు మాట మాట్లాడలా, ఆవిడ ఎప్పుడూ తిట్టలా. ఒకసారి లక్ష్మణుడు కైకమ్మని గురించి ఏదో మాట్లాడదామని అనుకుంటే, కావాలంటే భరతుడు గురించి మాట్లాడు, అమ్మని గురించి నోరెత్తావా జాగ్రత్త అన్నాడు ఆయన. అంటే రాముడికి కైకమ్మ మీద అంత ప్రేమ ఉందన్నమాట. ఎందుకో తెలుసునా? ఎందుకో తెలుసునా? రాముణ్ణి రాజుని చెయ్యాలి అనుకున్న దశరథుడు రాముడికి ఇవ్వదలిచిన రాజ్యం ఇంత రాజ్యం. రాముడుకుండే సామర్థ్యానికి, రాముడుకుండే శక్తికి, రాముడుకుండే ఔదార్యానికి, రాముడుకుండే గుణ సంపదకి ఆయన కేవలం అయోధ్యకి మాత్రమే పరిమితం కారాదు. ఇది కైకమ్మ యొక్క కోరిక. కానీ ఎవడు వింటాడు అప్పుడు చెబితే? అందుకోసమని తనకుండే పాత వరాలు ఆవిడ వాడుకుని రాముడు అడవికి వెళ్ళి తీరాలి, వచ్చేదాకా భరతుడు దాన్ని ప్రొటెక్ట్ చేయాలి. ఇవి కోరింది. పద్నాలుగేళ్ల పాటు వనవాసం రాముడు చేశాడు. కానీ మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు ఎట్లా తిరిగి వచ్చాడు ఆయన? ఇది మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది. రాముడు వాపసు వచ్చినప్పుడు అయోధ్య రాజుగా తిరిగి వచ్చాడా? లేదు. దశరథుల వారు రాముణ్ణి రాజుని చేద్దాం అనుకున్నప్పుడు కోసల రాజ్యం కొంత తప్ప మిగతాదంతా అన్యాక్రాంతమే. కబ్జాదారులు అప్పుడు కూడా ఉన్నారు. కొంత కిందకొస్తే విరాధుడు కబ్జా, ఇంకొంచెం కిందకి వెడితే ఖరదూషణాదులు కబ్జా, మరికొంచెం కిందకి వెడితే వాలి కబ్జా, ఇంకొంచెం కిందకి వెడితే రావణాసురుడు, మొత్తం అంతా కబ్జా. మిగిలింది ఓ ఇంత రాజ్యం. ఆ ఇంత రాజ్యానికి రాజుని చేద్దాం అనుకున్నాడు దశరథుల వారు. కానీ కైకమ్మ, ఇది తగదయ్యా రామా, నీకు ఈ ప్రపంచానంతా నీది చేసుకుని రావాలి, అప్పుడే నువ్వు ఇక్కడ రాజుగా పట్టాభిషిక్తుడు కావాలి. కానీ అది ఎవరు చేయాలి? నీకు ఆ రాజ్యాన్ని ఇవ్వాలంటే మీ నాన్న చేయాలి, దశరథుడు చేయాలి. కానీ దశరథుడికి ఆ చేసే కేపబిలిటీ లేదు. అంటే ఇప్పటికే ఆయనకి అరవై వేల ఏళ్ళు వచ్చేసాయి. So he won't be able to do any kind of thing for you. You have to do on your own. అంచేత నువ్వు రాజ్యంలో పట్టాభిషేకం చేసి కూర్చోవడం కాదయా, ముందర పో బయటికి, ఎక్కడెక్కడ అన్యాక్రాంతమైందో అవన్నీ తొలగించుకో, నీది చేసుకో, అప్పుడు తిరిగి రా, అప్పుడు నీకు పట్టాభిషేకం. జరిగిందా లేదా? ఇలా అడవిలోకి వెళ్ళాడు రాముడు, విరాధుణ్ణి సంహరించాడు, ఖరదూషణుల్ని సంహరించాడు, వాలిని తొలగించాడు. ఆ రాజ్యాన్ని తాను ఆక్రమించలేదు, అక్కడుండే సుగ్రీవుడికే దాన్ని కట్టబెట్టాడు. చూసుకోవయా జాగ్రత్తగాను. సుగ్రీవుడు తన దాసుడయ్యాడు. లంకకి వెళ్ళాడు, లంకలో ఉండే దుష్ట పాలన తొలగించాడు, లంకని చక్కగా అట్టేబెట్టాడు, తన దాసుడైన విభీషణుడికి ఇచ్చాడు. ముల్లోకాలు నావి అన్నవాడు రావణుడు. ఆ రావణుణ్ణి తొలగించడం ద్వారా ముల్లోకాలు ఇప్పుడు రాముడివే అయినాయి. ఇప్పుడు రాముడు వాపసు వచ్చాడు, ఇప్పుడు పట్టాభిషిక్తుడు అయ్యాడు. అయోధ్య రాజుగా పట్టాభిషిక్తుడు కాలేదు. మరి ఎట్లా పట్టాభిషిక్తుడు అయ్యాడు ఆయన? మొత్తం ప్రపంచానికి అధినేతగా పట్టాభిషిక్తుడయ్యాడు రాముడు. ఇప్పుడు కైక చేసిన పని మంచిదా చెడ్డదా? కైక కనుక ఆ వేళ అంత గట్టిగా పట్టు పట్టి రాముణ్ణి అడవికి పంపించకపోతే రాముడు కూడా ఈ చరిత్ర పుటల్లో ఎక్కడో ఒక రాజుగా ఉండేవాడే తప్ప మన గుండెలలో గూడు కట్టుకోగలిగేటటువంటి పురుషోత్తముడుగా ఉండేవాడు కాడు. అంతకుముందు ఎందరు రాజులు లేరు, తర్వాత ఎందరు రాజులు లేరు, వాళ్ళంతా వచ్చారు వెళ్ళారు. కానీ అలా వచ్చి వెళ్ళడం కాదయా, చరిత్రలో చిరస్థాయిగా నిలవాలి. దానికి ఏం చేయాలో నువ్వే చేసుకో. అది కైకమ్మ కోరిక.